మా యొక్క పార్టీకి సంబంధించినటువంటి శివచంద్రారెడ్డి చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఏంటి, అతను అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏందనేది దాదాపుగా ఇటు పార్టీ మేము కానీ అటు విలేకరులుగా మీరు కూడా దాదాపు ఐదారు నెలల నుంచి గమనిస్తూ వచ్చారు. ఈరోజు దానికి క్లైమాక్స్ పడబోతా ఉంది. కారణం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వరదరాజులరెడ్డి గారి ఆహ్వానం నాకు వచ్చింది. నేను రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరుతున్నాననే విషయం ఇప్పుడే ఆయన మీడియాకు చెప్పడం జరిగింది. నా గుండెల్లో రాజశేఖర రెడ్డి ఉన్నాడు, నా గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు అంటూ చిలక పలుకులు పలికిన శివచంద్ర, ఇదా నీ గుండెల్లో ఉండేది? దేన్ని ఆశించిన వీరు తెలుగుదేశం పార్టీలోకి పోతున్నావు? ఇప్పుడు ఏమైనాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఏమైనాడు రాజశేఖర రెడ్డి? పార్టీ అన్న తర్వాత సమస్యలు రావడం కానీ దాన్ని తీర్చుకోవడం కానీ చాలా జరుగుతాయి. ఆ ప్రకారమే చాలాసార్లు పెద్దలు నిన్నందరినీ కూర్చోబెట్టడం, మాట్లాడడం జరిగింది. నీలో ఉద్దేశం వేరే పెట్టుకుంటూ వచ్చి ఇన్ని రోజులు నువ్వు దాన్ని కాలయాపన చేస్తూ మారుస్తూ వచ్చావు. తీరా ఈరోజు ఎన్నికల కాలం వచ్చేటప్పటికి, ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి ఈరోజు నువ్వు పార్టీ వ్యతిరేకంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ వచ్చినా కూడా పార్టీ సహిస్తూ వచ్చింది. ఈరోజు నేను వరదారెడ్డి వచ్చినాడు, రేపు నేను చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరబోతున్నానంటే దానికి కారణం ఏంది? బయట చూస్తే ప్రజలందరూ డబ్బు డబ్బు డబ్బు, రెండు కోట్లని కోటి అని ఏదంటే చెప్తున్నారు. నిజంగా నువ్వు పార్టీలో చేరితే తెలుగుదేశం పార్టీలో వైఎస్ ఫ్యామిలీని కాదని, అది తప్ప వేరే కారణం అవుతుందేమో అవుతుందా, అదే కారణం అని కూడా ప్రతి కార్యకర్త అనుకోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నా. మేమందరం కలిసికట్టుగా ఉన్నాము. కలిసికట్టుగా మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటున్నామని ఒక పక్క సురేష్ నాయుడు వర్గం అయితేనేమి, ఒక పక్క సుధాకర్ రెడ్డి అయితేనేమి, ఒక పక్క ముక్త్యార్ అయితేనేమి, అందరూ కూడా గుమిగట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద పార్టీ పైన వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. అలాంటి వాళ్ళ జత కట్టేదానికి నువ్వు వెళ్తా ఉన్నావు. ఒక్కసారి గతంలో వాళ్ళకు జరిగిన అవమానాలన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి ఈరోజు పార్టీ సమైక్యంగా ఉండేదానికోసమని వాళ్ళంతా కూడా ఒక గూట్లో కూర్చొని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని, మన పార్టీని అవమానించేదానికోసం, గద్దె దించేదానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు వాళ్ళ జత కట్టడం అనేది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నీకు తెలియజేస్తా ఉన్నా.